నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని చెప్పి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన కోటేశ్వరరావు గారు పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి కూడా ఉన్నారు. వారి యొక్క సందేశం వస్తుందిగా కోరుచున్నాం.
నాకు రాజకీయ గురువు, ఆంధ్రప్రదేశ్ సంపద నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువ నాయకులు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే అరాచక ప్రభు ప్రభుత్వం ఉందో దాన్ని అంతమొందించటానికి యువగళం పాదయాత్ర చేసి కోటి మంది కుటుంబ సభ్యులను చేర్చినటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఎనభై రెండుకు ముందు ఎనభై రెండుకు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగువారికి ఎలాంటి పరాభవం చేశారంటే, ఒకే సంవత్సరం ముఖ్య ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చి చివరికి తెలుగువారి చేత చెప్పులు కూడా మోయించినటువంటి సందర్భంలో కోపం వచ్చింది ఎవరికి? నందమూరి తారక రామారావు గారికి. ఏంటి తెలుగు ప్రజలంటే ఏమనుకుంటున్నారు మీరు? మద్రాసీలు కాదు. అప్పటికే నందమూరి తారక రామారావు గారు మూడు వందల చలనచిత్రాలను అంటించి నేను తెలుగు ప్రజల రుణం తీర్చుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీని ఈ రోజున ఇరవై తొమ్మిది మార్చి ఎనభై రెండులో పార్టీని స్థాపించే ఆయన నందమూరి తారక రామారావు గారు తొమ్మిది మాసాలు మన లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే తిరిగారో, అన్నగారు కూడా చైతన్య రథమేనా మారుమూల గ్రామాలు, కొండలు, మట్టి రోడ్లు అన్నిటిని తిరిగేసి ఆ రోజును ప్రజలను చైతన్యవంతులు చేసి తొమ్మిది మాసాల్లో అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ అధికారంలో తీసుకొచ్చిన పార్టీని ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్నగారికి ఆ రోజున అండగా ఉన్నారు. అదేవిధంగా నేడు చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారు కూడా అదే విధంగా అండగా ఉంటారు. మేము కూడా మీకు.